తనయుడు వైస్ రాజారెడ్డి వివాహానికి కుటుంబ సమేతంగా హాజరవ్వాలని అందించిన వైఎస్ షర్మిలారెడ్డి వైఎస్ఆర్ మనవుడు వైఎస్ రాజారెడ్డి వివాహానికి చంద్రబాబుని ఆహ్వానించాం పెళ్లికి వచ్చి ఆశీర్వదించాలని కోరాను వైఎస్ఆర్ తో ఉన్న ఫ్రెండ్షిప్ గురించి చాలాసేపు చర్చ జరిగింది వైఎస్ఆర్ గురించి చాలా గొప్పగా చెప్పారు రాజకీయ జీవితంలో వైఎస్ఆర్ తో ఉన్న అనుభవాలన్నీ పంచుకున్నారని తెలిపారు గారి చాలా మంది ఇన్వైట్ చేసిన రాజకీయ నాయకుల్ని అందులో భాగంగానే చంద్రబాబు గారిని కూడా వెళ్ళి వచ్చి వాళ్ళని ఆశీర్వదించాలని కోరడం జరిగింది చాలా సేపు రాజశేఖర్ రెడ్డి గారి గురించి వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి వాళ్ళ రాజకీయ ప్రస్థాన లో జరిగిన విషయాల గురించి అన్ని గుర్తు చేసుకున్నారు గుర్తు చేశారు లేదమ్మా రాజశేఖర్ రెడ్డి గారి గురించి మొదలు పెట్టినప్పుడు వాళ్ళిద్దరు కలిసి ప్రయాణం చేశారు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వాళ్ళు కలిసే ఉన్నారు జీప్ కలిసి తిరిగారు ఇలాంటివన్నీ ఢిల్లీకి వెళ్లారు అప్పుడు Chief Minister కి వాళ్ళిదర్ కలిసి చేసిన ప్రయత్నాలైతేనేని ఇలాంటియన్నీ చెప్పుకుంటూ వచ్చారు మనం కాంగ్రెస్ పార్టీలో మీ పార్టీ ఎలా ఉండమొచ్చు మీరు టౌన్ డ్రాంగ్ మీరు మీరు అనుకుంటున్నది వాళ్ళు ఏసీ సీట్ మీకు ఉండ కాంగ్రెస్ పార్టీ ఏ పదవి ఇవ్వాలి ఏ బాధ్యత ఇవ్వాలి అనేది కాంగ్రెస్ పార్టీ ప్రివిలేజ్ కాంగ్రెస్ పార్టీలో బికాజ్ ఇట్ ఇస్ ద లార్జెస్ట్ సెక్యులర్ పార్టీ చేరడం జరిగింది రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మన దేశానికి మంచి జరుగుతుందని కమ్యూనల్ వైలెన్స్లు తగ్గుతాయని రాజశేఖర్ రెడ్డి గారే రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని మనస్ఫూర్తిగా చేసుకోవా చేసుకోవాలి అనుకున్నారు కాబట్టి అదే జరగాలి అది జరిగితేనే మన దేశానికి మంచి జరుగుతుంది అని చేరడం జరిగింది ఇంకొకసారి చేరిన తర్వాత వాళ్ళ చేతుల్లో మనం పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఎలా ఆదేశిస్తే అది నమ్మకంగా చేయాల్సి ఉంటుంది రాజకీయాలు ఎట్లా డెవలప్ అవుతాయి నాకు ఏ బాధ్యతలు ఇస్తారు అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది చంద్రబాబు గారిని చూడడాన్ని ఏ విధంగా ఏ విధంగా చూడవచ్చు అంటే మామూలుగానే ఒక ఫ్రెండ్లీ ఎన్వారన్మెంట్ లో అందరం చూస్తే బాగుంటుంది నేను లోకేష్ గారికి లోకేష్ గారు ఒక ట్వీట్ నాకు రిప్లై చేశారు ఆ సందర్భాన్ని కూడా రాజకీయంగా చూడకండి చంద్రబాబు గారికి ఒక క్రిస్మస్ కేక్ మాత్రమే పంపడం జరిగింది ఒక కేకే కదండి అంటే మేడం మేడం ఇప్పుడు మేడం ఈ చర్చ అంటే ఏంటంటే ఆ కేక్ కూడా మేము ఒక చంద్రబాబు గారికే పంపలేదు ఇక్కడ కేటీఆర్ గారికి కవిత గారికి హరీష్ రావు గారికి ఇట్లాంటి వాళ్ళకు కూడా పంపడం జరిగింది యాక్చువల్లీ ద బ్యాక్ గ్రౌండ్ ఇస్ రాజకీయాలు అన్నది జీవితాలు కాదు రాజకీయం అన్నది మా ప్రొఫెషన్ మేము ప్రజల కోసం చేస్తున్న ఒక ఒక సర్వీస్ ఆ క్రమంలో మేమందరము ఒకరిని ఒకరు మాటలు అనుకుంటుంటాం మేము రాజకీయ ప్రత్యర్థులం కాబట్టి అనుకోవాల్సి వస్తుంది అనాల్సి వస్తుంది అలాంటి వస్తేనో ఏదైనా పెళ్ళి వస్తేనో వాళ్ళకు ఒక కేకు పంపిస్తే అవునా ఫ్రెండ్లీ నోట్ పర్సనల్గా బిటర్నెస్ ఉండకూడదు అందరం ఫ్రెండ్లీగా ప్రజల కోసం పనిచేయాలి అన్నది కాన్సెప్ట్ ఇప్పుడు కూడా చంద్రబాబు గారిని పెళ్లికి మాత్రమే పిలవడానికి వచ్చాము ఇది పొలిటికల్ కానే కాదు చంద్రబాబు గారు ఒక తెలుగుదేశం పార్టీకి నాయకుడు నేను కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తను మాకు రాజకీయంగా ఏ లావాదేవీలు ఉండదు ఉండకూడదు ఉండబోవు కూడా రాజశేఖర్ రెడ్డి గారు కూడా తన పెళ్లి తన పిల్లల తన సొంత పిల్లల పెళ్లి కూడా చంద్రబాబు గారిని ఇన్వైట్ చేయడం జరిగింది చంద్రబాబు గారు కూడా రావటం జరిగింది మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది ఇదేమి వింత కాదు విచిత్రం కాదు సో దీని ఒక ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంట్ తో చూస్తే అందరికీ కోరుతున్నారు ఫ్రెండ్లీ రాజకీయం ఉందా ఒకవైపు మీ సోదరుత్తు చంద్రబాబు నాయుడుకి వైరం ఉంది మీరేమో రాజకీయాలు అలా ఉండకూడదు అంటున్నారు ఇలా ఉన్నాయి రాజకీయాలు అని నేను మీకు చెప్పనవసరం లేదు అందరు కూడా చూస్తున్నారు కానీ ఫ్రెండ్లీగా ఉండాలి మనం అందరము కూడా ప్రజల కోసం ఉన్నాం ఏ వేదిక అన్నది ప్రజలకు తెలుసు ఏ ప్లాట్ఫామ్ ని మనం ఎంచుకున్నా ఏ పార్టీని మనం ఎంచుకున్నా ఉన్నది మాత్రం ప్రజల కోసం సో ప్రజల కోసం నమ్మకంగా పనిచేస్తాం పార్టీలు ఉన్నది లీడర్లు ఉన్నది ప్రజల కోసం స్వార్థం కోసం కాదు అన్నది నాకు